Dear brothers and sisters, today we have a beautiful verse to meditate. That is from Psalm 46 and 1.
ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈరోజు 46వ కీర్తన మొదటి వచనం నుండి అద్భుతమైన వాగ్దాన వచనంను ధ్యానించబోతున్నాము.
God is our very present help in times of trouble.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
Many times my husband used to recite this verse.
అనేకసార్లు నా భర్తగారు ఈ యొక్క వచనాన్ని చెబుతూ ఉండేవారు.
When people are troubled, they used to call my husband.
ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు నా భర్తకి కాల్ చేసి ప్రార్థన చేయించుకునేవారు.
And he would quote this verse saying, "The Lord will be your very present help in this time of your trouble."
మీ యొక్క ఈ కష్ట సమయంలో ప్రభువే మీకు నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉంటాడు అని నా భర్త వారికి ప్రార్థన చేసి చెప్పేవారు.
Yes, whenever we have struggles in our lives, we go to God.
అవును, మన జీవితంలో మనకు శ్రమలు కష్టాలు ఎదురైనప్పుడు ప్రభువు చెంతకు వెళుతాము.
David, whenever he went into trouble, he used to run to the altar of God.
దావీదు కష్టాలు ఎదురైన ప్రతిసారి కూడా దేవుని యొక్క బలిపీఠము యొద్దకు పరుగెత్తుకుని వెళ్ళేవాడు.
As in Psalm 18 and 2.
18వ కీర్తన 2వ వచనంలో ఉన్న రీతిగా అనేకసార్లు దావీదు ఇలా చెప్పేవాడు.
The Lord is my rock, my fortress, and my deliverer.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు.
My God is my rock in whom I take refuge.
నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము అని చెప్పేవాడు.
For whatever reason, he would ask God first and call out to him.
దావీదు ఏ విషయం గురించైనా కూడా మొదటిగా ప్రభువు యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు.
Without God, he won't go anywhere.
ప్రభువు లేకుండా ఎక్కడికి వెళ్ళేవాడు కాదు.
That's why God also was with him wherever he went.
అందుకనే ప్రభువు కూడా ప్రతి స్థలానికి దావీదుకు తోడుగా వెళ్ళాడు.
As in 2 Samuel 8:14,
2వ సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం 14వ వచనంలో ఉన్న రీతిగా,
it says, the Lord gave David victory wherever he went.
దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచూ విజయమిచ్చెను.
This is the thing the Lord is going to do in your life.
మీ జీవితంలో కూడా ప్రభువు చేయబోయే కార్యము ఇదే అయ్యున్నది.
Some of you may be saying, I have to travel a lot.
మీలో కొందరు నేనెంతగానో ప్రయాణము చేయాలి అని చెబుతూ ఉండవచ్చు.
Will God be with me?
నాతో ప్రభు ఉన్నాడా అని అడుగుతూ ఉండవచ్చు.
Dear friends, when you go out and when you come in, the Lord's presence will be with you.
అయితే ప్రియ స్నేహితులారా, మీరు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు ప్రభు సన్నిధానం మీకు తోడుగా ఉంటుంది.
Once we were in trouble as a family,
ఒకసారి మేము కుటుంబంగా ఒక శ్రమను ఎదుర్కొన్నాము.
the Lord spoke through my husband through the word of prophecy like this.
ప్రభు నా భర్తగారి ద్వారా ప్రవచన వాక్యము ద్వారా ఈ విధంగా మాట్లాడి ఉన్నారు.
My children, at this time of your trouble, do not be disturbed.
నా బిడ్డలారా, ఈ కష్ట సమయంలో మీరు నిరుత్సాహపరచబడకండి.
Be patient.
ఓపికగా కనిపెట్టండి.
Be in prayer.
ప్రార్థనలో ఉండండి.
I will be with you.
నేను మీకు తోడుగా ఉంటాను.
I'll be upon your family like a cloud.
మీ కుటుంబం పైన ఒక మేఘము వలె నేను ఆవరించి కప్పుతాను.
Wherever you go, I will come with you.
మీరెక్కడికి వెళ్ళినను మీకు తోడుగా నేను వస్తాను.
I am the one who will be leading your way.
మీ మార్గమును నడిపించు దేవుడను నేనే అని ప్రభువు చెప్పి ఉన్నాడు.
I am the one who gives you victory.
మీకు విజయమిచ్చువాడను నేనే అని చెప్పి ఉన్నాడు.
And every time He speaks to us, He ends with this word saying, my children, my grace is enough for you.
ప్రభు మాతో మాట్లాడిన ప్రతిసారి కూడా ఈ మాటతో ఆయన మమ్మల్ని ఆదరిస్తాడు. నా బిడ్డలారా, నా కృప మీకు చాలును అని.
That's what the Bible says in 2 Corinthians 12:9.
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12:9లో అదే చెప్పబడి ఉన్నది.
My grace is sufficient for you.
నా కృప నీకు చాలును.
Do not fret and fume when troubles come into your life.
మీ జీవితంలో శ్రమలెదురైనప్పుడు భయపడి చింతించకండి.
Be patient.
ఓపికగా కనిపెట్టండి.
Be in prayer, as in Romans 12:12.
ప్రార్థనలో కనిపెట్టండి. రోమా 12:12లో ఉన్న రీతిగా
Yes, cling on to that word
ఆ వచనాన్ని గట్టిగా పట్టుకొనండి.
and say like David said,
దావీదు చెప్పిన రీతిగా మీరు కూడా చెప్పండి.
you are my rock,
నీవే నా దుర్గము,
you are my refuge,
నీవే నా ఆశ్రయము,
you are my deliverer,
నీవే నన్ను విడుదల చేయువాడవు.
you are my stronghold.
నా యొక్క ఆశ్రయ దుర్గము, కేడెము నీవే ప్రభువా.
In the New Testament, Paul said, as in Philippians 4:13,
ఫిలిప్పీ 4:13లో నూతన నిబంధన గ్రంథంలో పౌలు భక్తుడు చెప్పిన రీతిగా మీరు చెప్పాలి.
I can do all things through Christ who strengthens me.
నన్ను బలపరచు క్రీస్తునందు నేను సమస్తమును చేయగలను.
With the help of Jesus, I can do everything.
Yesayya సహాయముతో నేనన్నిటినీ చేయగలను అని చెప్పాలి.
I'm not afraid of any struggles or hardships.
ఎటువంటి కష్టాలను, శ్రమలను చూచి నేను భయపడడం లేదు అని చెప్పాలి.
Paul went through so many troubles.
పౌలు భక్తుడు అనేకమైన శ్రమలను ఎదుర్కొన్నాడు.
He got beatings for the sake of Christ.
క్రీస్తు నిమిత్తము అతను కొట్టబడి ఉన్నాడు.
He was stoned.
రాళ్లతో కొట్టబడ్డాడు.
He was in shipwreck.
ఓడ పగిలి శ్రమపడి ఉన్నాడు.
One snake bit him.
ఒకసారి సర్పము చేత కాటువేయబడింది.
People stoned him.
ప్రజలతని రాళ్లతో కొట్టారు.
But then he said, I can do all things through Christ who strengthens me.
అయినప్పటికీ నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తమును చేయగలను అని అతను చెప్పాడు.
Our daughter Stella Ramola used to sing like this.
మా కుమార్తె అయిన స్టెల్లా రముల్లా ఈ విధంగా పాట పాడుతూ ఉండేది.
In Tamil it says, Yesu en வாழ்க்கையில் இருந்தாலே போதும். Yes, God is our refuge and help in times of our trouble.
అవును, మన ఆపత్కాల సమయములలో మన ఆశ్రయము, మన సహాయము ప్రభువే అయ్యుంటున్నాడు.
Dear friends, look up to God in prayer now.
ప్రియ స్నేహితులారా, ప్రార్థనలో ప్రభువైపు చూడండి.
Help is on the way.
సహాయము రానయ్యున్నది.
In Psalm 46:5, it is said beautifully like this, God is in the midst of her
46వ కీర్తన 5వ వచనంలో ఎంతో అద్భుతంగా చెప్పబడింది. దేవుడు ఆ పట్టణములోనున్నాడు,
and she shall not be moved.
దానికి చలనము లేదు.
Every early morning, God will be there in the midst of her to help her.
ప్రతి అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు.
Early morning, let us keep God in first place and look to Him for help.
ప్రతి ఉదయమున ప్రభువుకి మొదటి స్థానాన్నిచ్చి ఆయన వైపు చూస్తూ సహాయం కొరకు వేడుకుందాము.
Then He'll be with you to help you.
ప్రభు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటూ మీకు సహాయము చేస్తాడు.
You will never be moved.
మీరెప్పుడూ కూడా కదిలించబడరు, చలించరు.
Lord, Heavenly Father,
ప్రియమైన పరలోకపు తండ్రి,
Father, as the Bible says, help your people in times of their trouble.
ప్రభువా, నీవు ఆపత్కాలములో మాకు సహాయము చేసే దేవుడవని వాక్యము చెబుతున్న రీతిగా
Lord, Father, be with them, Lord.
ప్రభువా, నీ ప్రజలతో మీరు ఉండండయ్యా.
Be with them like a rock.
ఒక దుర్గము వలె వారికి తోడుండండి.
They should not be moved, Lord.
వారు ఎప్పుడూ కూడా కదిలించబడకూడదయ్యా.
Anything should not move them, Master.
ఏది కూడా వారిని కదిలించకూడదు తండ్రి.
Make them strong.
వారిని బలపరచండి.
Lord, let your help be with them, Master.
ప్రభువా, నీ సహాయము వారికి తోడుగా ఉండునుగాక.
Help your people, Lord.
నీ ప్రజలకు సహాయము చేయండయ్యా.
No more struggle in their life.
ఇక వారి జీవితంలో శ్రమలు వద్దు.
Let everything flow.
ప్రతిదీ చక్కగా జరుగునుగాక.
Master, take hold of their right hand.
ప్రభువా, వారి కుడి హస్తాన్ని మీరు పట్టుకొనండి.
Defend for their cause
వారి యొక్క యుద్ధమును మీరు చేయండి.
and give them success, Lord.
వారికి మీరే విజయమునియ్యండయ్యా.
You be their stronghold.
మీరే వారికి ఆశ్రయ దుర్గముగా ఉండండి.
Wherever they travel,
వారెక్కడికి ప్రయాణము చేసి వెళ్ళినను వారికి తోడుగా ఉండండి.
be with them, Lord. Master, whatever work they do,
ప్రభువా, వారు ఏ పని చేయుచుండినను
Lord, help them and make them to flourish, O God.
వారికి సహాయము చేసి మీరే వారిని వర్ధిల్లింపజేయండి.
Let them prosper.
వారు వర్ధిల్లుదురుగాక.
Master, let not anything put them down.
ప్రభువా, ఏది కూడా వారిని అణిచివేయకూడదయ్యా.
Let them feel your presence more closer in the days to come.
రానయ్యున్న దినములలో నీ సన్నిధానాన్ని అతి సమీపముగా వారు అనుభవించుదురుగాక.
Lord, every morning as they look for you,
ప్రతి ఉదయము నీ వైపు వారు చూస్తూ ఉండగా సహాయము చేయండి ప్రభువా.
help them, Lord. Give them success.
విజయాన్ని వారికివ్వండి.
Give them a wonderful future.
అద్భుతమైన భవిష్యత్తునివ్వండి.
Those who are crying for them to have children, give them children, Lord.
ఎందరైతే గర్భఫలం కొరకు ఏడుస్తూ మొరపెడుతున్నారో వారికి బిడ్డలనివ్వండి.
The womb that could not conceive, let it conceive miraculously.
కనలేనటువంటి గర్భము ఇప్పుడే యేసు నామంలో అద్భుత రీతిగా బిడ్డలను కనునుగాక అని ప్రార్థిస్తున్నాను.
Help them to be patient.
వారు ఓపికతో వేచియుందురుగాక.
Help them to be in prayer.
ప్రార్థనలో కనిపెట్టుదురుగాక.
Lord, whatever help they need, help them, Lord.
వారికి కావలసిన సహాయం అంతటినీ మీరే అనుగ్రహించండి.
Bless your people today.
నీ ప్రజలను ఈరోజు ఆశీర్వదించండి.
Today, give them a miracle, Lord.
ఈరోజే వారికి ఒక అద్భుతమునివ్వండి.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.
Amen. God bless you.
ఆమేన్. ప్రభు మిమ్మును దీవించుగాక.